అమ్మవారి ఆశీస్సులతో ప్రతి ఇంట్లో ఆనందం వెల్లివిరియాలి. వేద సీడ్స్ ఈడీ తులసి ధర్మచరణ్. దసరా నవరాత్రుల ఉత్సవాలలో భాగంగా బుధవారం గోరంట్లలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం సొసైటీ పెద్దగుడి సన్నిధిలో అన్నపూర్ణాదేవి అలంకరణలో ఉన్న అమ్మవారిని వేద సీడ్స్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ తులసి ధర్మచరణ్ దర్శించుకున్నారు. వేద పండితులు ధర్మచరణ్కు పూర్ణకుంభంతో ఘనస్వాగతం పలికారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తులసి ధర్మచరణ్ మాట్లాడుతూ దసరా ఉత్సవాల్లో పాల్గొనడం ఎంతో శుభకార్యమని, అమ్మవారి ఆశీస్సులు అందరూ పొందాలని, సమాజం మంచి దిశగా నడవాలని కోరారు. దసరా పండుగ అనేది విజయానికి, ధర్మానికి, సత్యానికి ప్రతీక. అమ్మవారి ఆశీస్సులతో ప్రతి ఇంట్లో ఆనందం, శాంతి, సౌభాగ్యం నిండాలని అన్నారు. ఈ పండుగ మనందరికీ మంచి మార్గాన్ని చూపే శక్తి కలిగించాలని, సమాజం శ్రేయస్సు కోరుతూ జీవన విధానంలో ధర్మం పాటించాలని పిలుపునిచ్చారు. అమ్మవారి కృపతో అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానని తెలిపారు. దేవస్థానం ఆవరణలో బతుకమ్మ సంబరాలు మహిళలు ఘనంగా నిర్వహించారు.